హాయ్, అందరికీ నమస్కారం. Welcome to Raise Your Voice by Aravind. నేను మీ గోనెల అరవింద్ కుమార్. ఈరోజు మనం అయితే ప్రాథమిక పాఠశాల చెంచువాడ దగ్గరికి వచ్చాము. ఇక్కడ 93 మంది విద్యార్థులకు గాను ఒక్కరే ఉపాధ్యాయులు ఉండడం వల్ల ఇక్కడ విద్యార్థులు చాలా నష్టపోతున్నారు. దీని మీద వాళ్ళ పేరెంట్స్ కూడా మాట్లాడడం జరుగుతుంది. ఉపాధ్యాయులను నియమించకపోతే మాత్రం మేము మా పిల్లలను ఇక్కడ నుంచి ప్రైవేట్ స్కూల్లో జాయిన్ చేస్తామని వాళ్ళ తల్లిదండ్రులు అయితే చెప్పడం జరుగుతుంది. జయరామ్ సార్ గారు గతంలో కూడా మేము వీడియో తీయడం జరిగింది. ఇప్పటి వరకు కూడా స్పందించకపోవడం చాలా సిగ్గుచేటు. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులేమో ఓయూ యూనివర్సిటీ లాంటి ప్రదేశాల్లో ఏమో గొప్పలు చెప్తున్నారు, కానీ ఇక్కడ మాత్రం ఏమీ లేదన్నమాట. విత్తనం చిన్నగా ఉన్నప్పటి నుంచే దాన్ని మంచిగా చూసుకుంటే పెద్ద అయిన తర్వాత పండ్లు ఇస్తుంది. అదేవిధంగా చిన్న స్కూళ్ళ నుంచి మంచిగా చూసుకుంటేనే కదా ఓయూ యూనివర్సిటీ కాకపోతే ఇంకా పెద్ద పెద్ద చదువులు చదువుకునే అవకాశాలు ఉంటాయి. అలాంటిది ఈ చిన్న స్కూళ్ళ పరిస్థితి ఈ విధంగా ఉంటే పై చదువులకు ఇలాంటి విద్యార్థులు ఏ విధంగా ముందరికి పోతారో ఒక్కసారి ఆలోచన చేయాలి. ఎమ్మెల్యే గారు తూడి మేఘారెడ్డి గారు ఇప్పటికైనా స్పందించి ఇక్కడ ఉన్నటువంటి వసతుల గురించి ఒక్కసారి మీరు అధికారులను అది అడిగి తెలుసుకొని ఇక్కడ కొన్ని గదులు కానీ ఉపాధ్యాయులను నియమించాలని కోరుతున్నాం.
Everyone, my name is Ramesh. I am studying in fifth class. మాకు ఇద్దరు టీచర్లు ఉన్నారు. అందులో ఒక టీచర్ లీవ్ లో ఉంది. మాకు ఒక్కటే సార్ అయ్యారు. మాకు సిలబస్ సరిగ్గా జరగట్లేదు. మాకు ఇంకా ఇంకా కొందరు టీచర్లను పంపాలని కోరుకుంటున్నాం.
మాకు రూములు లేనందుకు ఈడ రేకుల కింద చదువుకుంటున్నాము. అందుకే పెద్ద సార్లతోటి కొన్ని క్లాసులు కట్టియాలని కోరుతున్నాము. అలాగే ఇద్దరు ముగ్గురు మేడాలను సార్లను లేదా పంపించాలని కోరుతున్నాము.
సంవత్సరంలో 40 మంది పిల్లలు నిండి ఈ సంవత్సరంలో 93 పిల్లలు ఉన్నారు. అయితే ఒక టీచర్ లీవ్ లో ఉంది. సారు ప్రిన్సిపల్ సార్ ఒక్కరే ఉన్నారు ఇప్పుడు, హెచ్ఎం గారు. ఆ సార్ మంది 93 మందికి పాఠాలు చెప్పాలా సార్? ముగ్గురు టీచర్లని గవర్నమెంట్ ప్రభుత్వము పిల్లల్ని ఒకసారి 93 మంది పిల్లలకి చెప్పాలంటే చాలా ఇబ్బందికరంగా ఉంది. పిల్లలకి కూడా చాలా చెప్పలేకపోతుండ్రు. కాబట్టి మీరు ప్రభుత్వం ఏం చేయాలంటే ముగ్గురు టీచర్స్ ని ఈ స్కూల్ కి రప్పించగలరని కోరుతున్నాం సార్. స్కూల్లో మళ్ళా రూమ్స్ కూడా లేవు సార్. రూమ్స్ అవన్నీ కట్టించగలరని కోరుతున్నాము. ధన్యవాదాలు చెప్తున్నాం.
మార్నింగ్. తర్వాత ఇంకోటి ఏంటంటే, ఇప్పుడు ఇంతకుముందు ఉన్న టీచర్లు మేము సార్లు వచ్చినప్పుడు కూడా పిల్లలకు మంచిగా చదువు చెప్పలేదు. ఇంత గత ముందు సంవత్సరంలో 40 మంది ఉంటే ఈసారి 93 మంది పిల్లలు అయ్యారు. అయితే ఈరోజు ఇప్పుడు వచ్చే ఉద్దేశం ఏంటంటే పిల్లలకు మంచిగా చదువు ఉండాలి. తర్వాత అంగన్వాడీ స్కూళ్ళకు ఇంతకుముందు ఇద్దరు ఒకరే ఉండ్రి టీచర్లు. ఇప్పుడు సార్ వచ్చింది కాబట్టి మంచిగా ఉంది, మాకు స్కూల్ మంచిగా ఉంది. ఇంకోటి ఏంటంటే ప్రస్తుతానికి ఇప్పుడు ఇంతకుముందు 40 మంది ఉన్నప్పుడు పెట్టి ఈ 93 మంది పిల్లలు అయినరు. పిల్లలు అయినరు కాబట్టి ఇంకోటి ఒక్కరికి సార్కి ఒకరికి ఇబ్బంది అవుతుంది, సార్కి ఇబ్బంది అవుతుంది. ఇంకోటి ప్లస్ ఇంకోటి ఏంటంటే 93 మంది ఉన్నారు కాబట్టి ముగ్గురు టీచర్ మేడలు కావాలి, మేడలు కావాలి. తర్వాత ఇది స్కూల్ కూడా చిన్నగా ఉంది, పెద్దగా లేదు. అది చేయాలి, రూమ్ పెద్దగా చేయాలి. తర్వాత ఇంకోటి ఎమ్మడే ఇప్పుడు టీచర్స్ కావాలి. తర్వాత ఇప్పుడు ఎవరు అయినా పూడి మేఘారెడ్డి ఉన్నాడు, పూడి మేఘారెడ్డి ఉన్నాడు కాబట్టి మాకు ఖచ్చితంగా అయితే టీచర్ ఖచ్చితంగా కావాలి. అంగన్వాడీ స్కూల్ కూడా పెద్దగా సెంటర్ చేయాలి, రూమ్స్ ఉండాలి. తర్వాత పిల్లలకు ఫుడ్ కూడా మంచిగా ఉండాలి. సారు బాగా మంచిగా బడి చెప్తున్నాడు. ఇప్పుడు ప్రతి దానికి సార్ చర్య తీసుకుంటున్నాడు. ఇంతకుముందు కూడా ఈ షెడ్డు లేకుండే,
సారే సొంతంగా
షెడ్డు లేకుండే. ఈ స్కూల్ చూస్తే కూడా మొత్తం గరిగి ఘోరంగా ఉంటుండే. అసలు అట్లా కూడా లేకుండా చేసి మంచిగా చేసి పెట్టిండు సారు. కానీ కంపల్సరీ అయితే ఈ మేడలుగా అంగన్వాడీ టీచర్లు కావాలి. తర్వాత ఇంకోటి ఏంది, ఇంకో
ముగ్గురు మేడాలు కావాలి.
ముగ్గురు మేడలు కావాలి, మంచిగా ఉండాలి. ప్రైవేట్ బడి మేము
మాకు చదువు బాగుండాలి.
చదువు బాగు. ఇంకోటి మేము ఈ సారు ఒక్కడు ఉన్నాడు ఇబ్బంది అవుతుంది కాబట్టి మాకు ఇక ఎమ్మడే టీచర్లు ఖచ్చితంగా పంపిస్తే మా పిల్లల్ని మా ఈ బడికి పంపిస్తాం, లేకపోతే ఆ ప్రైవేట్ బడిలోకి పంపించుకుంటాం. లాస్ట్
పంపించాలని మీకు కోరుతున్నాం సార్, మీకు ధన్యవాదాలు.
మీరు చర్య తీసుకొని తొందరగా మాకు ముగ్గురు టీచర్లు పంపించి ఏర్పాటు చేస్తే, తర్వాత అంగన్వాడీ స్కూల్ కూడా చిన్నగా ఉంది, రెండే రూమ్లు ఉన్నాయి. ఆ రూమ్లకు పిల్లలు సరిపోతలేరు. చేస్తే మేము బాగుంటుంది మాకు. ఈ ఒక్కసారి మేము అడుగుతున్నాం, ధన్యవాదాలు చేసి మీకు సెలవు తీసుకున్నాం సార్ మేము ఇంకా.
మా పిల్లలు ఇంతకుముందు గత సంవత్సరం కిందట 40 మంది ఉన్నారు, ఇప్పుడు 93 మంది అయినరు. మా పిల్లలకు స్కూల్ బాగా చదువు చెప్పడం లేదు. ఒక్కటేసారి వల్ల ఇబ్బంది అవ్వడం వల్ల చదువు తక్కువ అందట్లేదు. ఇంకా మా పిల్లలకు ముగ్గురు మేడాలు వస్తే చదువు బాగా చెప్తారని మేము కోరుతున్నాం. దాని రూమ్ ఉన్నాయి కాబట్టి పిల్లలకి ఇబ్బంది అవుతుంది. టీచర్స్ రావాలి, మాకు రూమ్స్ సపరేట్ సపరేట్ కావాలన్నా స్కూలు బాగా అందుతుందని మేము కోరుతున్నాం. లేదనుకో ఇంకా ఒకవేళ టీచర్స్ వాళ్ళు ఎవరు రాకపోతే ప్రైవేట్ స్కూల్కి మేము పంపించుకోగలుగుతామని. ఇంతకుముందు సార్ కూడా ఇప్పుడు వచ్చిన సారు రేకుల షెడ్లు అవి బాగా వేసిండు. దాని వలన బయట చెప్తుండు ఇప్పుడు మంచిగా ఉంది అని కోరుతున్నాం.
పిల్లలకు మంచిగా ఉంది. గవర్నమెంట్ ముగ్గురు పంపించగలం.